ప్రైవేటు భవనాల్లో నడుస్తున్న ప్రభుత్వ నర్సింగ్ కళాశాలల అద్దె బకాయిలు చెల్లించకపోవడంతో యజమానులు ప్రిన్సిపాళ్లపై ఒత్తిడి తెస్తున్నారు. ఖాళీ చేయండి, లేదంటే తాళాలు వేస్తామంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సుమారు ఇరవై రెండు నెలల నుంచి ఈ కుబేరు బిల్లులు రాకపోవడంతో యజమానుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. పేరుకుపోయిన నర్సింగ్ కళాశాల అద్దె బకాయిల పరిస్థితిని వనపర్తి నర్సింగ్ కళాశాల నుంచి మా ప్రతినిధి స్వామి కిరణ్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు భవనాల్లో నడుస్తున్నటువంటి నర్సింగ్ కళాశాలల నర్సింగ్ కళాశాలలకు అద్దెకిచ్చినటువంటి యజమానులు సుమారు ఒక ఇరవై రెండు నెలలుగా ఈ భవనాలకు సంబంధించినటువంటి అద్దెలు రాక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మొత్తం రెండు ప్రభుత్వ నర్సింగ్ కళాశాలలు ప్రైవేట్ బిల్డింగ్లో నడుస్తున్నాయి. ఒకటి గద్వాల, రెండు వనపర్తి. ఈ వనపర్తిలో అద్దెకిచ్చినటువంటి నర్సింగ్ కళాశాలకు సంబంధించి సుమారు ఒక ఇరవై రెండు లక్షల వరకు, ఇరవై ఎనిమిది లక్షల వరకు ఆ బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఇప్పటివరకు ఆ బిల్లులు రాక యజమానులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం వనపర్తి నర్సింగ్ కళాశాలకు అద్దెకిచ్చినటువంటి యజమానితో ఉన్నాం. చెప్పండి, ఎన్ని రోజుల నుంచి మీకు బిల్లులు రావాలి, ఏమేమి వచ్చినాయి చెప్పండి.
సార్, గతం నుంచి మాకు రెండు వేల మూడు జనవరి నుంచి ఈ ఈ రోజు వరకు బిల్డింగ్ రెంట్ రాలేదు. కావున మేము తాళం వేస్తామని అంటే కలెక్టర్ గారు ఏం చేశారంటే పది లక్షలు శాంక్షన్ చేశారు. గతం నుంచి మాకు ఎలాంటి బిల్లులు వస్తలేవు సార్. ఇంతవరకు మాకు ఇబ్బందులు చాలా అయిపోయినాయి. మా పిల్లల పరిస్థితులు కూడా కాలేజీలకు కూడా కట్టాలి మేము. దయచేసి మాకు రెంట్ వేస్తే బాగుంటుందని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు మీరు ఏ ఎప్పటి నుంచి దీన్ని కిరాయికి ఇచ్చారు? అంటే ఏ ఏ నెల నుంచి కిరాయికి ఇచ్చారు, ఇప్పటికి ఎన్ని నెలలు అయింది? దీంతోపాటు మధ్యలో మీరు ఇచ్చిండ్రు కదా, కలెక్టర్ ఇచ్చిండ్రు అన్నారు కదా, అవి గవర్నమెంట్ నుంచి మీకు శాంక్షన్ చేసినా లేకపోతే ఓన్లీ అడ్వాన్స్ కింద ఎట్లా ఇచ్చారు?
కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు సార్. కలెక్టర్ గారికి ఇబ్బంది పెడితే కలెక్టర్ గారు ఒక పది నెలల బిల్ అని పది లక్షలు శాంక్షన్ చేశారు సార్. దాని తర్వాత ఎలాంటి బిల్స్ వస్తే కూడా అతను మాకు తీసుకుంటాను, మీకు వచ్చినాక మాకు ఇవ్వండి అని రెంట్ రూపంలో ఇస్తున్న అడ్వాన్స్ రూపంలో అని అన్నారు సార్.
మరి ఇప్పుడేంది మీ పరిస్థితి?
చాలా ఘోరంగా ఉంది సార్. మాకు అద్దె రాకుండా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. కలెక్టర్ గారికి కూడా మూడు నాలుగు సార్లు రిక్వెస్ట్ చేసి కలిసి చెప్తున్నాం. మేడం కూడా కలిసి చెప్పాము, ఈ రోజు చేయండి, రేపు వస్తే ఈ నెల ఆ నెల అని అంటున్నారు. ఇంతవరకు డబ్బులు రాలేదు సార్.
ఓకే, మరి అధికారులను అడిగితే ఏమంటున్నారు, ఎందుకు రావట్లేదని ఏమంటున్నారు?
అధికారులను అడిగితే ఈ కుబేర్లో పడ్డాయి అని అంటున్నారు. ఈ కుబేర్ నుంచి మాకైతే ఎలాంటి డబ్బులు అయితే వస్తలేవు సార్.
ఓకే, ఇది వనపర్తిలో నర్సింగ్ కాలేజ్ అద్దెకిచ్చినటువంటి యజమాని పరిస్థితి. ఇది ఒకటే కాదు, మొత్తం దాదాపుగా అన్ని చోట్ల కూడా ఇదే పరిస్థితి ఉంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నర్సింగ్ కళాశాలలు పదమూడు శాంక్షన్ అయ్యాయి. దీంట్లో ఆరు మాత్రమే ప్రభుత్వ భవనాల్లో నడుస్తున్నాయి. అంటే నర్సింగ్ కాలేజ్ అన్నప్పుడు ఈ కాలేజీకి సంబంధించి ఖచ్చితంగా హాస్టల్ ఉంటుంది, కాలేజ్ భవనం ఉంటుంది, ఈ రెండు తప్పనిసరిగా ఉండాలి. దీంట్లో ఏడు కళాశాలలు ప్రస్తుతం అద్దె భవనాల్లో నడుస్తున్నాయి. నల్లగొండ, సూర్యాపేట, గద్వాల, వనపర్తి, తర్వాత మంచిర్యాల, సంగారెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం, ఇవన్నీ కూడా ప్రస్తుతం ప్రైవేట్ భవనాల్లో నడుస్తున్నాయి. అన్ని చోట్ల కూడా ఇదే పరిస్థితి ఉంది. గద్వాల సంబంధించి ఇప్పటివరకు మూడు లక్షల రూపాయల బిల్లులు దానికి రావాల్సి ఉంది. మంచిర్యాలకు సంబంధించి సుమారు నలభై లక్షల అద్దె బకాయిలు ఇప్పటికీ చెల్లించాల్సి ఉంది. దీంతోపాటు ఈ సంగారెడ్డికి సంబంధించి కూడా సుమారు ఒక ఇరవై రెండు లక్షల వరకు అద్దె బకాయిలు రావాల్సి ఉంది. మీరు ఏ ప్రభుత్వ నర్సింగ్ కళాశాల ప్రైవేట్ భవనాల్లో నడిచేటువంటి ఏ కళాశాలను చూసినా లక్షలలో బిల్లులు పేరుకుపోయాయి. బడ్జెట్ శాంక్షన్ అవుతుంది, ఇరవై రెండు నెలల నుంచి బడ్జెట్ శాంక్షన్ అవుతుంది. దానికి సంబంధించినటువంటి బిల్లుల్ని కూడా వీళ్ళు సబ్మిట్ చేస్తున్నారు. కానీ ఈ కుబేర్ నుంచి నేరుగా ఎవరికైతే యజమానులకు బిల్లులు రావాలో అవన్నీ ఏవి కూడా రావట్లేదని చెప్పేసి యజమానులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపై దృష్టి సారించాలని కోరుతున్నారు. ముఖ్యంగా కలెక్టర్లు చొరవ చూపిన చోట ఎంతో కొంత అమౌంట్ను వేరే చోటు నుంచి అడ్జస్ట్మెంట్ చేసి కానీ, లేదంటే డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ చేసి కానీ కొంత అమౌంట్ రిలీజ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ మిగతా అన్ని చోట్ల పరిస్థితి లేదు. కొత్త కాలేజీలు నర్స్ కొత్త నర్సింగ్ కాలేజీలు ప్రారంభిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ పాత బకాయిల మీద కూడా దృష్టి సారించాలని చెప్పేసి యజమానులు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ETV న్యూస్, మహబూబ్ నగర్.